శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిమాత సృష్టికారిణి ఆది పరాశక్తి నవదుర్గా స్వరూపిణి అమ్మ శ్రీ మజ్జి గౌరీశ్వరీదేవి సర్వదా కోరికలు తీర్చి రోగ శోక గ్రహదారిద్ర్యములు నివారించి సుఖశాంతులు ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదించు చల్లని తల్లి మోక్షప్రదాయిని జగజ్జనని రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరీదేవి సమస్త సన్మంగళముల నొసగును. శ్రీ కైలాసపురి నివాసిని సురజ్యేష్ఠాది బృందారక నీకానేక మణికాంతి వ్యూహాని రాజితాస్తోక ప్రాభవదాంగ్రి పద్మయుగళి జ్యోతిర్మయీ తే నమో. రాకా చంద్ర సమాస్య రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. చిద్విలాసము పరమ శివోల్లాసమైన కైలాసవాసినివి. బ్రహ్మేంద్రాది దేవతాగణముల శిరస్సులందు రత్న ఖచిత కిరీట కాంతిచటాపూరములే హారతీయుచున్న పాదపద్మములు కలదానవు. 16 కళల చందమామ వంటి నెమ్మముతో జ్యోతిర్మయివై వెలుగుచున్న రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి నీకు పుష్పాంజలులు. దేవీ శాంకరి సర్వకామద శివాదీనావని పావని భావాతీత మహాప్రభావ జగదంబ భక్త చింతామణి నీవే దిక్కిని నమ్మియుంటిని సుమా నిర్వాణ సంధాయిని రావా నన్ కృపణేల రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. దేవీ శాంకరి ఇహపర సౌఖ్యమునిచ్చుదాన శివాదీనులను కాపాడుదాన పావని భావన కందని గొప్ప మహిమలు కలదాన జగములకు తల్లి భక్తులకు చింతామణి నీవే రక్షకురాలవని మోక్షమిచ్చుదానవని నమ్ముకుంటిని. రావమ్మ నన్ను దయచూడవమ్మ రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి నీకు కుంకుమార్చనలు. జ్ఞానానందమయ స్వరూపిణి మనశ్శాంతిని ప్రసాదింపవే దీనుండన్ నిలుగొల్తు నేడు గడగా దీవింపవే కావవే శ్రీనారాయణి సంశ్రీత భయంకరి చిద్రూపిణి దేల్చు నన్నానందంబుదియందు రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. జ్ఞానమయ స్వరూపినివి ఆనందమయ స్వరూపినివి అవి రెండు కలిగించి నాకు మనశ్శాంతిని ప్రసాదింపుము. నీవే రక్షకురాలవని సేవింతును. దీనురాలైనా నన్ను దీవించి కాపాడుము. నీవు నారాయణివి, ఆశ్రయించిన వారికి అభయమిచ్చుదానవు. ఆత్మచేతనమై నన్ను బ్రహ్మానంద సాగరంలో తేలింపుము. రాయగడ దుర్గమైన మజ్జి గౌరీశ్వరి మాత నీకు హరిద్రాక్షతాంజలులు. తల్లి తావక సింధురంబు నుదుటందాల్తున్ భవన్నామమే ఇల్లంబందు దళంతునో భగవతి ఓంకార సంసారమున్ గల్లోలాబ్జి కృషించిన కభయదానం బిచ్చి రక్షింపము. ద్యల్లో కత్రే పూజ్య రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. అమ్మా నిన్ను పూజించిన కుంకుమను నా నుదుట తిలకముగా దిద్దుకుందును. నీ నామమును అవిచ్ఛిన్న తైలదారవలే మనసులో జపింతును. భగవతి ప్రణవ స్వరూపిణి జనన మరణ రూప సంసార సాగరములో కొట్టిముట్టాడుచున్న నాకు అభయదానమిచ్చి రక్షింపుము. మూడు లోకముల వారిచే పూజింపబడుతున్న రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి నీకు సువర్ణ సుమాంజలులు. ప్రాపి వేయని నమ్మియుంటిని పునర్జన్మంబు రానీయకే నీ పాదంబుల చెంత చేర్చుకునివే. నీవున్ భవద్భర్తయే ఈ పద్మ ప్రభవాండభాండగణములు సృష్టింపగా దృంపగా కాపాడంగలవారు రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. అన్నిట నీవే ఆధారమని నమ్మియుంటిని. మరల పుట్టుక కలగకుండా నీ అడుగు కెందామరల చెంత నాకు ఆశ్రయమేము. నీ భర్త శివభగవానుడు, నీవు అర్ధనారీశ్వర తత్వమై ఈ బ్రహ్మాండ భాండములను సృష్టించి పోషించి లయము చేయగలవారై ఉన్నారు. రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి మాత నీకు రత్నాంజలులు.
కరుణాపాంగనమో చతుర్భుజనమో కళ్యాణధాత్రి నమో వర వైకుంఠ సహోదరి యఘరి స్వర్ణాంబరి ఈశ్వరి స్థిర మౌనీపద భక్తిని శ్రితులతో స్నేహంబునా వెనుక మోక్షరమన్నా కిడుమమ్మ రాయగడ దుర్గా మజ్జి గౌరీశ్వరి. కనికరకు కడగంటి చూపుగల నీకు నమస్సులు. నాలుగు భుజములు కల నీకు నమస్సులు. సకల శుభమును కలుగజేయు నీకు నమస్సులు. విష్ణువు చేతను బ్రహ్మేంద్రాది దేవతల చేతను కొలవబడుతున్న నీకు నమస్సులు. ఆనంద సాగరమైన నీకు నమస్సులు. సింహ కిశోర వాహనమైన నీకు నమస్సులు. త్రిశూల చక్రాయుధ హస్తమైన నీకు నమస్సులు. శివ వామాంగమందున రాయగడ దుర్గా మజ్జిగౌరీశ్వరి నీకు మణి దీపార్చనములు. దేవి శుంభ నిశుంభ దంభ మహిషాద్రి పాసురోత్పాటిని రావే నీయుడిలోని చేర్చుకుని లాలించి పాలింపవే. నీవాడనను గావ తప్పదు భవాని భక్త బృందంబులం గావన్మి సరిలేరు రాయగడ దుర్గా మజ్జిగౌరీశ్వరి. పరాశక్తివైన దేవి శుంభ నిశుంభ దంభ మహిషాది ఘోర రాక్షసులను సంహరించి లోకోపద్రవమును తొలగించిన లోకమాతవు. ఈ బిడ్డను అడ్డాలలో చేర్చుకుని ముద్దాడవమ్మా. నేను నీ తనుభవుడు, నన్ను కావక తప్పదమ్మా. భక్తులను కాపాడుటలో నీకు సర్వస్వారు లేరమ్మా. రాయగడ దుర్గా మజ్జిగౌరీశ్వరి మాత నీకు సహస్రదళ కమలాంజలు.
పరమానందజురి సదాశుభకరి బాలేందురేఖాధరి వర వైకుంఠ సహోదరి యగహరి స్వర్ణాంబరి ఈశ్వరి స్థిర మౌనీపద భక్తిని శ్రితులతో స్నేహంబునా వెన్క మోక్షరమన్నా కిడుమమ్మ రాయగడ దుర్గా మజ్జిగౌరీశ్వరి. అమ్మా నీవు పరమానందమై జాలువారే జురివి, సదా శుభకరివి, చంద్రరేఖాధరివి, శ్రీమన్నారాయణునికి సహోదరివి, సమస్త పాపహరివి, సువర్ణాంబరివి, పరమేశ్వరివి. తల్లి నీ యందు స్థిరమైన భక్తిని, నీ పాదార్చకులతోడ అనురక్తిని, ఆ పైని ముక్తిని నాకు ఇయ్యవమ్మ. రాయగడకు రక్షణ కవచమైన శ్రీ మజ్జిగౌరీమాత నీకు నా సేవాంజలులు.
సగమై శంభుని దాల్చి లేనగౌతో జంచత్ కృపా పాంగవై మృగరాడ్ వాహనమెక్కి భక్తులు సుతులు వెన్వెంటరా పుష్పవృష్టి కుపాళింప సువర్ణభూషణ మణిశ్రేణులు ప్రకాశింప నాకు గుపింపగదే కూర్మి రాయగడ దుర్గా మజ్జిగౌరీశ్వరి. అమ్మ పరమశివుని అర్ధశరీరమందు నిలిచిన దానవై చిరునగవు మోముతో క్రీగంటి చూపులతో రత్న ఖచిత సువర్ణ భూషణ భూషిత సర్వావయములతో శోభిల్లుదానవై మృగరాజ వాహనమెక్కిన దానవై భక్తులు సుతులు నీ వెనువెంట వచ్చినట్లుగా పుష్పవృష్టి పరిమళించి కురియుచున్నట్లుగా నాకు ప్రత్యక్షముగము. రాయగడ ఇతర ప్రాంత ప్రజలకు ఆరాధ్య దేవతవైన శ్రీ మజ్జిగౌరీ మాత నీ పాదద్వైకి నా శత సహస్ర కోటి దేవ మందారాలు సమర్పణము తల్లి. శ్రీగౌరి జయగౌరి జయ జయ గౌరి, శ్రీమాత జయమాత జయ జయ మాత. ఓం తత్సత్.